ఈ అమావాస్యకి ఇంకో విశేషం ఏమిటయ్యా అంటే సూర్యుడు చంద్రుడు ఇద్దరు కూడా ఒకే రాశిలోకి వస్తారు. మీరు గమనిస్తే సూర్యుడు కనుక కర్కాటక రాశిలోకి వస్తే దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం. ఆ కర్కాటక రాశికి అధిపతి ఎవరయ్యా? చంద్రుడు. అట్లానే అట్లాంటి విశేషమైనటువంటి రోజు ఏమిటి అంటే ఈ మకర రాశిలో సూర్యచంద్రులు కలిసి ఉండటం. ఈ కలయిక నిజంగా చాలా విశేషం. ఈ సందర్భంలో ఈ అమావాస్య రోజున జీవనదుల్లో గంగా, యమున, కావేరి, కృష్ణ, తుంగభద్ర ఇట్లాంటి జీవనదుల్లో స్నానం చేయమని చెప్తారు పెద్దలు. లేదా చాలామంది సముద్ర స్నానం కూడా చేస్తూ ఉంటారు. జీవనదుల్లో స్నానం సాధ్యం కాదు, మా పరిస్థితి ఏమిటి అనేటువంటి వారికి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పూజా నిమిత్తం తెచ్చుకున్నటువంటి గంగాజలం ఉంటుంది కదా, అది కొంచెం మనం స్నానం చేసేటువంటి నీళ్ళల్లో కలుపుకొని దాంతో స్నానం చేయమని చెప్తున్నారు. ఆ తర్వాత అది కూడా కుదరలేదనుకోండి, గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు, ఇది మనందరికీ తెలిసినటువంటి శ్లోకమే. ఈ శ్లోకం చెప్పుకుంటూ మామూలు నీళ్ళతో అయినా స్నానం చేయమన్నారు.